Hi friends, welcome to Khan property. ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ bvnagar, బీవీ నగర్లో, చుట్టుపక్కల కాదు, బీవీ నగర్లో ఒక మంచి ప్రాపర్టీ, కొత్త ప్రాపర్టీ తీసుకొని వచ్చాం. తక్కువ ప్రైస్లో డబల్ బెడ్రూమ్, మంచి హాలు, లగ్జరీ హౌస్, ఇంకోటి కొత్త హౌస్. ఈ ప్రాపర్టీ గురించి మా వాడు చెప్తాడు, ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, చూడండి.
ఈ ప్రాపర్టీ bvnagar ఏరియాలో ఉంది, మంచి ప్రైమ్ లొకేషన్లో. పక్కన హౌసెస్ కూడా బాగానే ఉన్నాయి, కొత్త ఇల్లు కూడా కడతా ఉన్నారు ఇక్కడ. దీని ప్రైస్ అయితే వాళ్ళు మామూలుగా అయితే ఇక్కడ ఉండే రేట్ అయితే చాలానే ఉంది, కానీ కస్టమర్ మనకి అరవై లక్షలు చెప్పారు. అరవై లక్షలు ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు, ఇంకా రేట్ తగ్గిస్తామంటున్నారు. మీరు ఒకసారి చూడండి, ఇల్లు మొత్తం చూపిస్తామండి మీకు. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఇల్లు మొత్తం చూడండి, చాలా నీట్గా కట్టినటువంటి ప్రాపర్టీ.
చూడండి, ఇక్కడ బోర్ ఉంది, ఓకేనా? ఇది చూడండి, ఇది సందు బాగా ఫ్రీగా ఉంది ప్లేస్. చూడండి, చివరికి వెళ్ళి అటు పక్కకు కూడా జరగచ్చు. ప్లస్ మిద్ది పైకి మెట్లు చూడండి. ప్లస్ ఇక్కడ ఒక వాష్రూము, షింకు. ఇక్కడ చూడండి, బైక్ పెట్టుకునే దానికి ప్లేస్, ఖాళీ ప్లేస్. రండి చూడండి, మంచి హాలు, మంచి హాల్.
రండి రండి రండి,
రండి,
చూడండి హాల్ మొత్తం చూడండి. దీనికంతా ఫాల్ సీలింగ్ అన్ని చేస్తున్నారు వాళ్ళు.
ఇదిగోండి, సిక్స్టీ ఫైవ్ ఇంచెస్ టీవీ పెట్టుకునే దానికి సిక్స్టీ ఫైవ్ ఇంచెస్ టీవీ పెట్టుకోవచ్చు. ఇక్కడ సోఫా పెట్టుకోవచ్చు. ఒక మంచి కిచెన్, ఓపెన్ కిచెన్ చూపిస్తారండి.
పైన సీలింగ్ కూడా చూడండి ఒకసారి, మంచి మోడల్లో చేస్తున్నారు.
రండి, టోటల్ వుడ్ వర్క్ చూడండి. ఓపెన్ కిచెన్, అంత కబోర్డ్స్ చేసినారు చూడండి.
బెడ్రూమ్ కూడా బాగా స్పేషియస్గా ఉందండి. దీనికి బెడ్రూమ్ కూడా మొత్తం వుడ్ వర్క్ చేస్తున్నారు. బెడ్రూమ్ చూపిస్తామండి,
చూడండి, పెద్ద బెడ్రూమ్, కబోర్డ్, వుడ్ వర్క్
చూడండి. ఈ కబోర్డ్ కూడా స్లైడింగ్ అన్నమాట, స్లైడింగ్ కబోర్డ్.
చూడండి, స్లైడ్, పెద్ద పెద్ద బెడ్రూమ్ చూడండి. చూడండి సీలింగ్.
ఇక్కడ కూడా సీలింగ్ చేస్తున్నారు.
రండి రండి, మీకు వాష్రూమ్
ఈ కబోర్డ్ కూడా ఈ కబోర్డ్ కూడా చాలా స్లైడింగ్ గా ఉండేటువంటి కబోర్డ్ అన్నమాట. చాలా మంచిగా హై క్వాలిటీ బీరువా కూడా పడుతుంది.
చూడండి. తర్వాత వాష్రూమ్ చూపిస్తా, చాలా పెద్ద వాష్రూమ్ అండి.
వాష్రూమ్ కూడా చూడండి ఒకసారి.
చూడండి, మనం చాలా విశాలంగా స్నానం చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. పెద్ద వాష్రూమ్, చిన్న వాష్రూమ్ కాదు, పెద్ద వాష్రూమ్. చాలా ఫ్రీ స్పేస్ ఉందన్నమాట ఇక్కడ, ఓకేనా? చాలా పెద్ద వాష్రూమ్. మీకు ఇంకో బెడ్రూమ్ కూడా చూపిస్తాం రండి.
మళ్ళీ ఇప్పుడు హాల్లోకి వెళ్దామండి ఒకసారి.
ఇది చూడండి, దేవుడు రూమ్, దేవుడు రూమ్, దేవుడి ఫోటో పెట్టుకోవచ్చు. వాస్తు ప్రకారం కట్టిన ఇల్లు అనమాట ఇది, ఓకేనా? ఇటు చూడండి, ఇక్కడ కూడా విశాలమైన బెడ్రూమ్, చాలా పెద్ద బెడ్రూమ్ ఇక్కడ, ఓకేనా? ప్లస్ మీరు కబోర్డ్ చూడండి, చూడండి
ఈ బెడ్రూమ్ కూడా స్లైడింగ్ ఇచ్చారన్నమాట. చూడండి ఒకసారి.
ఓకేనా? ఎప్పుడు అవసరమైతే దీని లోపల కూడా పిల్లలు పిల్లలు ఆడుకోవచ్చు. రండి చూడండి,
చూడండి ఇక్కడ వాష్రూమ్ కూడా చూడండి.
ఇది కూడా పెద్ద వాష్రూమ్ అండి. చూడండి చూడండి ఎంత పెద్ద వాష్రూమ్ అంటే మీరు వాష్రూమ్ తీసినాక నేను కనబడను, అంత పెద్ద వాష్రూమ్ అన్నమాట ఇది. దీని వెనక కూడా స్పేస్ ఉందన్నమాట, పెద్ద వాష్రూమ్. భలే జాగ్రత్త ప్రాపర్టీ.
ఇంకా దీని లొకేషన్ కూడా చూపిస్తాను, లొకేషన్ కూడా చూపిస్తాను మీకు ఒకసారి.
రండి,
ఎదురుగా కూడా మంచి మంచి హౌసెస్ కట్టున్నారు ఎదురుగా కూడా
ఇవన్నీ కొత్త బిల్డింగ్లు అండి. చూడండి,
చూడండి ఒకసారి ఎదురుగా కూడా. ఈ పక్కన ఒక ప్లాట్లు కూడా రేపు కన్స్ట్రక్షన్ చేస్తామంటున్నారు. ఇది చూడండి మెయిన్గా మీరు ఈ రెండు బిల్డింగ్స్ కూడా చూడండి ఎంత బాగా కట్టున్నారు.
డైరెక్ట్ మనము ఏంటంటే ఇంటి ముందే కారు పెట్టేసుకోవచ్చు. చాలా ప్లస్ స్పేస్ ఉందన్నమాట ఇక్కడ ప్లేస్.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం.